Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. ఈరోజు కలసపాడు గ్రామంలో న్యూకడ విభాగం పో- నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చాను జత తెలుసుకుందామన్న, ఎక్కడి నుంచి వచ్చాయో అన్న. ఎక్కడి నుంచి వచ్చాను జత?
ఆర్ఎస్ రంగాపురం.
ఆర్ఎస్ రంగాపురం.
బేతంచెర్ల మండలం.
బేతంచెర్ల మండలం.
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా. ఓనర్ పేరన్నా?
మెట్ల రామసుబ్బారెడ్డి.
మిట్ల రామసుబ్బారెడ్డి గారు.
రామసుబ్బారెడ్డి.
ఎక్కడైనా పందాలు ఆడినారన్న జతతో?
ఈడ మన బ్రహ్మగారు మఠ.
కొత్తపల్లి.
కొత్తపల్లి.
కొత్తపల్లి. ఎన్నో ప్లేస్లు ఉన్నాయన్న?
పదకొండో ప్లేస్ ఉన్నాయి.
ఇది రెండో పందెం అన్న. ఈ రెండో పందెంగా కలసపాడు గ్రామం గా- గ్రామానికి రావడం జరిగిందన్న. కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు నూకిడ విభాగం నిర్వహిస్తున్నారన్న పోటీ. ఆ యొక్క పోటీకి వచ్చాయి జత. మెట్ల నాగిరెడ్డి అన్న గారి జత రావడం జరిగిందన్న.